హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను murukulu చేస్తున్నాను. సో ఈజీగా సింపుల్గా చేస్తున్నాను. అది ఎలాగో చూసేద్దాం వచ్చేయండి. దానికోసం నేను కేజీ బియ్యాన్ని తీసుకొని మంచిగా ఏరేసుకొని చెరిగేసుకొని ఎటువంటి ధాన్యం కానీ పొట్టు కానీ లేకుండా నీట్గా చెరిగేసుకొని ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు పిండి మిల్లుకి పట్టించేసి పిండి తీసుకొచ్చిన తర్వాత ఎలా చేయాలి అనేది చెప్తాను. సో పిండి అయితే వచ్చేసింది. దీనికి కేజీ పిండి తీసుకున్నాను నేను. సో ఈ కేజీ పిండిని ఒక పెద్ద గిన్నెలో కానీ బేసన్లో కానీ వేసుకోండి, సో that మనకు కలుపుకునేదానికి వీలుగా ఉండేలాగా. నేనైతే ఇక్కడ గిన్నెలో వేసాను. సారీ, పెద్ద ప్లేట్ నా దగ్గర ఉంటే దాంట్లో వేసాను. దీనికి మనం ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తామనేది చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్ అండి, పెద్దగా కష్టపడక్కర్లేదు, నూనె పీల్చలేదు, అన్నీ బాగా వచ్చాయి, గుల్లగా వచ్చాయి, చిన్నపిల్లలు కూడా తినేలా ఉంది. ఎవరికైనా ఇవ్వాలంటే కూడా ఇబ్బంది ఉండదు. ఎందుకంటే చెప్తాను, ఇంగ్రీడియంట్స్ వేస్తున్నప్పుడు మీకు చెప్తాను. ఇక్కడ నేను కొంచెం శనగపిండి వేసాను. అంటే దగ్గర దగ్గరగా ఒక కిలోకి అర్ధ పావు, ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు శనగపిండి వేసాను. మామూలుగా అయితే జన్ murukulu చేస్తున్నామంటే దాంట్లోనే మినప్పప్పు, శనగపప్పు ఇలా మనం ఏదో పప్పు ఇంక్లూడ్ చేస్తాం కదా. నేను అలా చేయకుండా ఉత్తి వరిపిండిలో కొంచెం శనగపిండి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా యాడ్ చేసి ఉంటాను అంతే, ఎక్కువ కూడా యాడ్ చేయలేదు. సో దాని తర్వాత మనం ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఉప్పు, కారము, కొంచెం వామ్ అనేటటువంటిది నలిపి వేసాను అంతే, ఏమీ వేయలేదు. నువ్వులు ఇస్ నువ్వులు వేస్తే కొంతమంది తీసుకుంటారో తీసుకోరో, అందుకని నువ్వులు వేయలేదు. ఇంకా సగ్గుబియ్యం పౌడర్ కూడా వేయచ్చు. గుల్లతనానికి సగ్గుబియ్యం మెత్తగా మిక్సీ పట్టేసి ఆ పౌడర్ కూడా వేయచ్చు. లేదంటే గుల్లశనగపప్పు వే పుట్నాల పప్పు అంటాం కదా, అది కూడా మిక్సీ పట్టేసి దాని పొడి కూడా వేయచ్చు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ janthikalu చేసే మెథడ్ ఉంటుందండి. నేనైతే సింపుల్గా చేశాను, చాలా క్రిస్పీగా క్రంచీగా వచ్చాయి. సో ఇక్కడ ఇవన్నీ కలిపేసుకున్నాక పిండిలోనే ఉప్పు కారం అన్నీ కలిసేలాగా చేత్తో ముందు పిండిని అంతని మర్దన చేసుకుంటూ కలుపుతున్నాను. చాలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కలిపిన తర్వాత దాంట్లోని అప్పుడు కొంచెం వేడి నూనె కానీ, వేడి నెయ్యి కానీ, లేకపోతే చిన్న బటర్ కానీ ఏదైనా వేసుకోండి, గుల్లతనం వస్తాయి. సో ఇక్కడ నేనైతే కొంచెం బటర్ పీస్ అనేది ఉంటే దాన్ని కరిగించి వేస్తున్నాను. ఈ బటర్ వేయడం వల్ల మనకి ఆ క్రంచీనెస్లోని బాగా గట్టిగా ఉండకుండా చిన్న గుల్లతనం అనేది వస్తాయన్నమాట. సో ఇక్కడ నేను వేసేసిన తర్వాత దీంట్లో మంచిగా వేడి నీళ్ళు వేయలేదు, చన్నీళ్ళు వేయలేదు. నేను గోరువెచ్చని నీళ్ళు చాలా మైల్డ్ వేడి ఉండేటటువంటివి వేసేసి అలా మనకి పిండి కన్సిస్టెన్సీ అటు మనం పిండి దాంట్లో janthikalu గొట్టంలో పెట్టే అంత కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకున్నాను. కలుపుకొని పక్కన పెట్టేసి మనం janthikalu గొట్టం ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసి నూనెలో వేయించేసుకోవడమే. సింపుల్ అండి. ఇంట్లో ఏమీ లేకపోయినా ఒత్తి వరిపిండి ఉన్నా ఈజీగా పిల్లలకైతే స్నాక్ చేసేసి ఉంచేసుకోవచ్చు. ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం కూడా ఉండదు పిండడానికి కానీ దానికి కానీ. జనరల్గా మనకి గట్టిగా కలిపిన పిండి సెట్ అవ్వకపోయినా గట్టిగా ప్రెస్ చేయాల్సి వస్తుంది, దానికి ప్రెషర్ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది. నాకు అస్సలు ఆ ప్రెషర్ అనేది ఇవ్వాల్సిన అంత ఇది అనిపించలేదు. అండ్ ఈజీగా అయిపోయింది, తక్కువ టైంలో కూడా అయిపోయింది అన్నమాట. సో ఇక్కడ నేను పిండి కలుపుకొని జంతికల గొట్టంలో వేసేసుకొని అప్పటికప్పుడే చేసేసుకున్నాను. ఎక్కువ క్వాంటిటీ కూడా ఎక్కువ కూడా అవ్వలేదు. వన్ కేజీకి ఎప్పుడు ఎక్కువ అవ్వవు. చేసుకుంటే ఒక టూ టు త్రీ కేజెస్ ఎక్కువ చేసుకోవాలి, కానీ కొంచెం కొంచెం చేసుకుంటే అవ్వదు. సో నేను ఇంకేమీ లేవు కదా, ఎంత ఏమైనా చెయ్యాలి అనే ఉద్దేశంతో ఇవి ఇంకా గవ్వలు చేశాను. గవ్వలు మా పాప చేసింది. ఆ రెసిపీ నేను ఆల్రెడీ అప్లోడ్ చేసేసాను. సో ఇది నేను జంతికలు చేశాను అనమాట. సో ఇలాగా మొత్తం కలిపేసుకొని ఇక్కడ లాస్ట్లో చిన్న ఉప్పు అనేది చూసుకోండి, సరిపోకపోతే ఇప్పుడు చిన్న ఉప్పులాగా చూసుకోండి, సరిపోతే ఓకే, సరిపోకపోతే వేసుకోండి. నేను యాక్చువల్గా అయితే సకినాలు చేద్దాం అనుకున్నాను, బట్ అవ్వలేదు. లాస్ట్ టైం చేశాను ట్రైడ్ రెసిపీ కన్నా పర్వాలేదు, ఫస్ట్ టైం బాగానే వచ్చింది అనిపించింది, మళ్ళీ ఇంకా చేయలేదన్నమాట. సో ఇప్పుడు ఇలాగ రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకా జంతికలది ఉంటుంది కదా, దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని దీన్ని పెట్టేసుకొని పిండేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ మూడు రంధ్రాలు ఉండేటటువంటి తీసుకున్నాను. ఆల్రెడీ ఆయిల్ హీట్కి పెట్టేశాను అనమాట. నాకు ఇంత పిండికి అంటే కేజీ పిండికి దగ్గర దగ్గరగా అర కేజీ నూనె అయ్యిందండి. సో మరి ఇది ఎక్కువ అయినట్ట తక్కువ అయినట్ట మీరే చూడండి. ఇక్కడ నాకు ఈ జంతికలన్నీ అయ్యేసరికి కూడా వన్ అవర్ పట్టింది అంతే. ఎందుకంటే ఎక్కువ కలపలేదు కదా, కొంచెం కొంచెం కలుపుకున్నాను కనుక నాకు ఎక్కువ టైం అయితే కూడా పట్టలేదు. సో ఇలా వేగుతున్నప్పుడు చిన్న ఫస్ట్ చిన్న చిన్నగా చేసుకున్నాను, ఇంకా తర్వాత ఒక్కొక్కటి పెద్ద పెద్దగా పిండేసాను అనమాట. ఓవరాల్గా నా జంతికలు అయితే అయిపోయాయి. సో ఇదండి ఇవాల్టి వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని బెల్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మీరు కూడా ట్రై చేయండి అబ్బా జంతికలు ఇంత సింపుల్గా ఇంట్లోని ఇంత తక్కువ టైంలో చేసుకునేటటువంటివి ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు.